రైతు సోదరులకు నమస్కారం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తొలి చినుకు కాస్త ముందే కురిసింది. Eruvaka పౌర్ణమికి ముందే వరుణుడు పలకరించాడు. అన్నదాతల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. కేవలం వర్షాలపై ఆధారపడి సాగు చేసుకుంటున్న సీమ రైతులు ముందస్తు సేద్యానికి సిద్ధమయ్యారు. పంట సాగే జీవనాధారం చేసుకున్న అన్నదాతలు దుక్కులు దున్ని విత్తనం నాటేందుకు అడుగులు వేస్తున్నారు.
Eruvaka పౌర్ణమిని రైతుల పండుగగా జరుపుకోవడం ఆనవాయితీ. అప్పుడే తొలకరితో వరుణుడు పలకరిస్తూ ఉంటాడు. కానీ గతానికి భిన్నంగా ఈ ఏడాది ఎండాకాలం ముగియక ముందే వానలు పడుతూ ఉండడంతో అన్నదాతలు ఆనందంతో పొలంబాట పట్టారు. ఖరీఫ్ పంట సాగు ప్రారంభంలోనే వరుణుడు పలకరించడంతో సీమ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దుక్కులు దున్ని విత్తనం నాటేందుకు సిద్ధమయ్యారు.
పోయిన సంవత్సరం కొద్దిగా లేటుగా ఉన్నాయి, అయినా పంట బాగానే వచ్చింది దిగుబడి.
ఉమ్. ఉమ్.
ఈసారి మునుగోలుకు వచ్చింది, ఇంక ఎట్ట పడుతుందో తెలియదు.
ఇంకా వర్షాలు ఇంతకు ముందు అయితే ఎట్లా పడినాయి? Eruvaka పౌర్ణమికి మీరు సాగు చేస్తారు కదా మామూలుగా, ఇప్పుడు ముందే ఎందుకు చేసినారు?
అవు అవును, ఎంతో కొద్దిగా ముందు వర్షాలు పడినాయని చేసి పెట్టినాము.
ఉమ్. మామూలుగా అయితే ఎప్పుడు పడతాయి?
జూన్ పోయినాక, జూన్కే కదా, జూన్ పోయినాక మామూలుగా సాగు చేసుకుంటాము.
ఉమ్. ఉపయోగమేనా ఈ వర్షం ఏమన్నా ఇప్పుడు ముందు రావడం వల్ల?
ఇప్పుడు పడినది ఉపయోగమే కానీ మళ్ళీ పడితే ఇంకా బాగుంటుంది, ఇంకా పడకపోతే ఉండేటివి ఎండిపోతాయి.
రాయలసీమ ముఖద్వారం కర్నూలు జిల్లా పడమర ప్రాంతం కేవలం వర్షాలపై ఆధారపడి సాగు చేసుకుంటారు. కరవసీమగా ముద్రపడిన రాయలసీమలో సరైన వర్షాలు లేకపోవడంతో ఈ ప్రాంతానికి చెందిన రైతులు మరో ప్రాంతానికి వలస వెళుతూ ఉంటారు. గతానికి భిన్నంగా ఈ ఏడాది వేసవికాలం ముగియకముందే వర్షాలు పడటంతో ఈ ప్రాంత రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రోహిణీ కార్తె రాకముందే వర్షాలు కురవడంతో పత్తి, వేరుశనగ, సద్దులు, కందుల విత్తనాలు వేసేందుకు సిద్ధమవుతున్నారు.
ఈ వర్షం వల్ల బాగుంది, పని చేసుకుంటున్నాము. మాకు బాగా ఆనందంగా ఉంది. ఇట్లే వర్షాలు నడిస్తే మేము పత్తి విత్తనాలు ఇంకా పెట్టేస్తున్నాము పొలంలోన.
గత ఏడాది ఖరీఫ్ సాగుకు కర్నూలు జిల్లాలో వేల హెక్టార్లలో వివిధ పంటలు సాగు చేశారు. అయితే ఈ ఏడాది ముందుగానే వర్షాలు పడటంతో పంట సాగు చేసే విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. వేరుశనగ, పత్తి పంటలపై రైతులు మక్కువ చూపుతున్నారు. అలాగే ఉల్లి, మిరప, టమోటా సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ఈ వర్షం వచ్చిన దానికి సేద్యాలన్నీ చేస్తుండము. ఇంకా ఒక వారం పోతే విత్తనాలు కానీ పెడుతుండము.
సకాలంలో నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అంచనాలతో అన్నదాతలకు అండగా వ్యవసాయ శాఖ సన్నద్ధమవుతోంది. ఖరీఫ్ సీజన్కు రైతులకు అవసరమైన రాయితీ విత్తనాలు, ఎరువులు, ఇతర ఉపకరణాలు సమకూర్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మంచి పంట దిగుబడిని అందించి గిట్టుబాటు ధర లభించాలని అంతా కోరుకుంటున్నారు.
వాతావరణంలో ఉన్నటువంటి మార్పు, అంఫన్ తుఫాను ఎఫెక్ట్, లాక్డౌన్ మహత్యమో తెలియదు, కానీ ఈసారి మాత్రం పంటలు ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తాయని ఆశతో ఉన్నారు.
మరి ఈసారి కూడా అన్నదాత ఆశలు ఆవిరి కాకుండా ఆయన కోరుకున్న విధంగా పంట దిగుబడి బాగా వచ్చి మంచి రాబడి రావాలని మనము ఆశిద్దాం.
తెలంగాణలో సాగు విధానం మార్పుకు శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. మూస పద్ధతిలో నడుస్తున్న వ్యవసాయ రంగంలో సమూల మార్పులు తీసుకొస్తూ డిమాండ్ ఉన్న పంటలనే సాగు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో నియంత్రిత సాగు దిశగా రైతాంగాన్ని అవగాహన పరచడానికి వ్యవసాయ శాఖ సదస్సులు నిర్వహిస్తోంది.
తెలంగాణలో సాగు విధానం మార్పుకు శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. మూస పద్ధతిలో నడుస్తున్న వ్యవసాయ రంగంలో సమూల మార్పులు తీసుకొస్తూ డిమాండ్ ఉన్న పంటలనే సాగు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో నియంత్రిత సాగు దిశగా రైతాంగానికి అవగాహన పరచడానికి వ్యవసాయ శాఖ సిద్ధమవుతోంది. జిల్లాలో ఉన్న నేలల్ని దృష్టిలో పెట్టుకుని వరి, పత్తితో పాటు పప్పు దినుసులను సాగు చేయించేలా ప్రణాళికలు రూపొందిస్తోంది. ప్రధానంగా వరిలో సన్నాలపై దృష్టి సారిస్తూ పత్తిలో అంతర పంటగా కందిని సాగు చేయించేలా చర్యలు తీసుకోబోతున్నారు.
సాగును బలోపేతం చేయాలి, వ్యవసాయాన్ని సుస్థిరం చేయాలి. వ్యవసాయం మీద ఆధారపడినటువంటి అరవై శాతం జనాభాకు నిరంతర ఉపాధి ఉండాలి, నిరంతర బ్రతుకుదెరువు ఉండాలి, అది కూడా గౌరవప్రదమైన జీవనం కావాలంటే వ్యవసాయ ఉత్పత్తులన్నీ కూడా ఒక ఒక క్రమ పద్ధతిలో ఉత్పత్తి అయ్యేటువంటి విధానాన్ని మనం అమలు చేస్తే ఇది సాధ్యము. పంటలు పండుతాయి, నీళ్ళు వచ్చినాయి, కరెంట్ ఉంది, రైతు బంధు ఉంది, రైతులు కష్టం చేస్తున్నారు, మన పంటలు పండే పొలాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ పండేటువంటి పంటలు ఏవి పండాలి, ఎంత పండాలి, ఈ పండిన పంట ఎక్కడ అమ్మాలి? పోయిన సంవత్సరం తీసుకుంటే పదిహేడు లక్షల ఎకరాలలో యాసంగిలో సాగైనటువంటి వరి ఈసారి ముప్పై తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో సాగైంది. కాబట్టి మనకు వచ్చిన మొత్తం ఉత్పత్తి, ఈ ఉత్పత్తి ఎక్కడో చోట వినియోగం కావాలి కదా. వినియోగం అయితేనే దానికి ధర వస్తుంది కదా. మనలాగా ఉత్పత్తి చేసే రాష్ట్రాలు కూడా ఉన్నాయి, హెచ్చు తగ్గులు. మొత్తం దేశంలో వచ్చేటువంటి వ్యవసాయ ఉత్పత్తులన్నీ కలిపితే ఈ దేశ అవసరాలు, ఈ రాష్ట్ర అవసరాలు ఇవి తీరినాక ఆ ఉత్పత్తులు ఏం కావాలి? కాబట్టి మార్కెటింగ్ శాఖ ముందు చూపుతోనే ఒక మార్కెట్ అనాలిసిస్, మార్కెట్ రీసెర్చ్ పెట్టుకొని మార్కెట్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది, అంటే అంచనా వేయడం. దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, సాగుకు యోగ్యమైన పరిస్థితులు, ఎక్కడ ఏ ఏ పంటలు ఎంత మోతాదులో వేసినారు, దాని ఉత్పత్తులు ఏ మోతాదులో వస్తున్నాయి, తెగుళ్ళు ఏ మోతాదులో ఉన్నాయి, నివారణ ఏ మోతాదులో ఉంది, ఇది మొత్తం అంచనా వేసే వ్యవస్థ ఉంది మనకు. దీని మీద చాలా తీవ్రమైన కసరత్తు జరుగుతూ ఉంది. వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తలు ఇప్పటిదాకా గతంలో స్వామినాథన్ కమి కమిషన్ కానీ లేకుంటే జయతి ఘోష్ కమిషన్ కానీ ఇచ్చినటువంటి రిపోర్టులలో పంటలు బాగా పండినటువంటి సందర్భాల్లో అనుసరించాల్సిన వ్యూహాలు నిపుణులతోన, ఐసీఆర్ శాస్త్రవేత్తలతోన చాలా రకాలుగా చాలా సమాచారం తీసుకున్నాం. ఇది పది రోజుల ముచ్చట కాదు, ఇది గత ఏడాది కాలంగా వ్యవసాయ శాఖ ద్వారా మేము తీవ్రమైన కసరత్తు చేస్తూ ఉన్నాం. ఈ చేస్తున్నటువంటి కసరత్తుకు అనుబంధంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిశోధనలు ఉన్నాయి, మన సొంత శాస్త్రవేత్తల పరిశోధనలు ఉన్నాయి, మన మార్కెటింగ్ శాఖ యొక్క అధ్యయనం ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఏడు వచ్చినటువంటి పంటల్ని మనం అంచనా వేసినాం. ఈ పంటలలో మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఈ పంటలు ఇంత మోతాదులో ఇంకా పెరుగుతాయని ఒక అంచనా ఉంది. ఈ పెరిగినప్పుడు మన రాష్ట్ర అవసరాలు ఏంది, ఈ రాష్ట్ర ప్రజల మొత్తం సగటున కందిపప్పు ఎంత తింటారు, సగటున ఏ కూరగాయలు ఎంత తింటారు, ఇంకా అందుబాటులోకి రాని ప్రజలు ఉన్నారు, కొనుగోలు శక్తి అందక ఆహారం అవసరమైనటువంటి అన్ని రకాల సమతుల్యమైన ఆహారం అవసరమైనటువంటి ప్రజలు అన్నీ తీసుకునే పరిస్థితి ఇంకా రాలే. రేపు ఆ అవసరం ప్రజలకు ఆ శక్తి వచ్చినాడు కొంటే కూడా ఎంత కన్జ్యూమ్ అవుతుంది, మనకు మాంసం ఎంత అవసరం పడుతుంది, గుడ్లు ఎంత అవసరం పడుతుంది, అన్నింటి మీద ఒక అంచనా ఉంది. దీని మేరకు మనకు వచ్చే ఉత్పత్తులను బేరీజ్ వేసుకున్నప్పుడు మనం ఉత్పత్తులను ఎప్పుడు ఆపలేం. ఇప్పుడు నీళ్లు తెచ్చింది, కరెంట్ ఇచ్చి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సాగునీటి ప్రాజెక్టులు కట్టింది పంటలు పండనికేనే కదా. ఈ పండించే పంటలు ఏమై ఉండాలి, ఎట్లుంటే బాగుంటుంది అనేది ఇప్పుడు ఆలోచన.
జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఉన్న గ్రామాల వారీగా రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించనున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నల్గొండ జిల్లాలోని వ్యవసాయ విస్తరణాధికారులు, మండల వ్యవసాయ అధికారులు, డివిజనల్ వ్యవసాయ అధికారులు, సైంటిస్టులు ప్రధాన భాగస్వామ్యం కానున్నారు. వీరితో పాటు వ్యవసాయ అనుబంధ శాఖలకు సంబంధించిన ఉద్యాన, మార్కెటింగ్ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు హాజరయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వానాకాలం సీజన్లో సాగు చేసే పంటల విషయమై రైతులకు అవగాహన కల్పించేందుకు ఈ నెల ఇరవై ఏడు నుంచి అన్ని వ్యవసాయ క్లస్టర్స్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో పాటు ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో ఈ సదస్సులు నిర్వహిస్తారు. వరిలో సన్నాల సాగు పెంపు, పత్తిలో అంతర పంట సాగు, ఇతర పప్పు దినుసుల సాగును పెంచేలా రైతులకు అవగాహన కలగజేయనున్నారు.
ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆదేశాలకు అనుగుణంగా మంత్రులు, అధికారులు వానాకాలం నియంత్రిత సాగు సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా ప్రతిపాదించిన సాగు వివరాలను, ఏ పంట ఎంత విస్తీర్ణంలో వేయాలి, అలాగే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేసే పంట ఉత్పత్తులు ఏమిటి, ఏం పండిస్తే లాభం అనే వివరాలపై అవగాహన కల్పిస్తున్నారు.
నియంత్రిత సాగు దిశగా రైతాంగాన్ని అవగాహన పరచడానికి వ్యవసాయ శాఖతో పాటు ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆదేశాలకు అనుగుణంగా ఎమ్మెల్యేలు, అధికారులు, రైతు బంధు సమితి కోఆర్డినేటర్లతో కలిసి రైతులను చైతన్యం చేయనున్నారు. వానాకాలం నియంత్రిత సాగు సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా ప్రతిపాదించిన సాగు వివరాలను, ఏ పంట ఎంత విస్తీర్ణంలో వేయాలి, పూర్తి స్థాయిలో కొనుగోలు చేసే పంట ఉత్పత్తులు ఏమిటి, ఏం పండిస్తే లాభం అనేవి వివరిస్తున్నారు.
ఏం చేస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అత్యధిక శాతం ప్రజలకు జీవనోపాధి వస్తుంది, అందరు ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకొని బతుకుతారు, నెమ్మదిగా ఉంటారు అనేటువంటి ఆలోచన చేస్తే అనేక కార్యక్రమాలు చేసుకొచ్చినాం. అందులో భాగమే వ్యవసాయ రంగానికి మనం ఇచ్చినటువంటి ఊతం అనేక కార్యక్రమాలు, ఉచిత కరెంటు, నీ సాగునీళ్లు, మార్కెట్లు, రైతు బంధు, రైతు బీమా, డ్రిప్ ఇరిగేషను, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం. ఒకనాడు తిండి గింజలు పండితే చాలు, బతుకుతే చాలు అనుకున్నటువంటి తెలంగాణలో ఈరోజు ఆరేండ్ల లోపలనే పండిన తిండి గింజలను ఏడదాచి పెట్టుకోవాలనో జాగా లేక జాగాలకు వెతుకుతున్నాం రోజు మేము. మా ఆరాటం ప్రతిరోజు ఏంటంటే నిద్ర పడతలేదు. నిద్రల కళలన్నీ కూడా ఏమొస్తున్నాయంటే వేల వేల సంఖ్యలో వస్తున్నటువంటి ఆ మొక్కజొన్న లారీలు, ఆ స్టాక్ ఏడబెట్టాలి, ఎట్లా కప్పాలి, తడిస్తే ఎట్లా, ఈ ఆందోళనతో కూడా కళలు పడుతున్నాయి రోజు. అంటే దాచుకోవడానికి జాగా లేనన్ని పంటలు పండుతున్నటువంటి తెలంగాణలో ఇవాళ ఆరేండ్లలో మనం ఉన్నాం.
ఏ ఏ నేలల్లో ఎక్కడెక్కడ ఏ పంటలు వేస్తే లాభసాటిగా ఉంటుందో ప్రభుత్వమే నిర్ణయిస్తుందన్నారు. డిమాండ్ ఉన్న పంటలు, మార్కెట్ ఎలా ఉందో కూడా ప్రభుత్వమే చెబుతుంది. ప్రభుత్వం చెప్పిన పంటలు వేస్తేనే రైతు బంధు వంటి పథకాలు అందుతాయన్నారు. ప్రపంచంతో పోటీ పడేలా పసిడి పంటలు పండిద్దామని పిలుపునిస్తున్నారు.
రైతాంగానికి మంచి ధర రావాలి, రైతు ఇబ్బంది పడకుండా ఉండాలి, రైతులను దీర్ఘకాలికంగా మరి వ్యవసాయం లాభసాటిగా మార్చేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ ఒక కొత్త విప్లవాత్మకమైనటువంటి చర్యలకు మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దాంట్లో మన కోఆపరేటివ్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆత్మా కమిటీ చైర్మన్లు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి రైతుల్లో ఒక విశ్వాసాన్ని కలిగించి మరి ముఖ్యమంత్రి గారి ఆలోచనను మనందరం కూడా గ్రౌండ్ లెవెల్లో అమలు చేయడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అసలు నారాయణఖేడ్ అయితే పూర్తిగా గ్రామీణ ప్రాంతం, మార్కెట్ యార్డ్ కూడా లేక ఆ ప్రాంత రైతాంగం మహారాష్ట్రకు, కర్ణాటకకు పోయి పండినటువంటి పంట అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు అక్కడ మార్కెట్ ఏర్పడ్డ తర్వాత అద్భుతంగా ఆ ప్రాంత రైతులకు ఇవాళ కందులు కానీ, శనగలు కానీ, పత్తి పంట కానీ మరి చక్కగా మంచి ధరకు ఇవాళ అమ్ముకొని మద్దతు ధర పొందుతున్నటువంటి అవకాశం ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే కల్పించాం.
పలు సందర్భాల్లో ఆదర్శంగా నిలుస్తున్న సిద్దిపేట నియంత్రిత సాగులను అదే తీరును కనబరుస్తోంది. మంత్రి హరీష్ రావు పిలుపుకు నియంత్రిత సాగు అమలుకు అన్ని గ్రామాలు ఏకతాటిపైకి వస్తున్నాయి. సిద్దిపేట నియోజకవర్గంలోని నంగునూరు మండలంలో మైనంపల్లి, నాగరాజుపల్లి రెండు గ్రామాలలో, సిద్దిపేట రూరల్ మండలం పెద్దలింగారెడ్డి గ్రామంలో ప్రభుత్వం చెప్పినట్టుగా నియంత్రిత సాగు విధానాన్ని అమలు చేసేందుకు రైతులంతా గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఏకగ్రీవంగా తీర్మానాలు చేస్తున్నారు.